Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో megilina annam tho leman rice ఎలా చేయాలో చూపిస్తున్నాను. మిగిలిన అన్నం పొద్దున బ్రేక్ఫాస్ట్లో leman rice చాలా ఈజీగా చేసుకోవచ్చు. megilina annam tho leman rice ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో నూనె పోసి వేడి అయిన తర్వాత పల్లీలు, శనగపప్పు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి గోలనివ్వాలి. తర్వాత కొద్దిగా అల్లం, రెండు రెమ్మల కరివేపాకు వేసి మరికొద్దిసేపు మగ్గించాలి. నెక్స్ట్ రెండు నిమ్మకాయల రసం పోపులో వేయాలి. ఇప్పుడు పసుపు వేసి సరిపడా ఉప్పు వేయాలి. ముందుగా మిగిలిన అన్నంలో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని మొత్తం పోపులో వేయాలి. మంచిగా కలుపుకోవాలి. అన్నం వేడి అయ్యే వరకు ఉంచాలి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా leman rice చేసుకోండి. leman rice చేసుకొని తినేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.